అందరికీ నమస్కారం. మనకి సంక్రాంతికి ఈ శీతాకాలంలో వచ్చే దుంపలు కందమూలాలు అంటాం కదా, అలాగే మనం చెప్తాం కదా వనవాసంలో సీతారాముడు అందరూ ఈ కందమూలాలు తినే ఎన్ని సంవత్సరాలైనా యవనంగా ఉన్నారన్నమాట. ఏమి జబ్బులు లేకుండా హాయిగా ఉన్నారు. వెళ్ళినప్పుడు ఎలా ఉన్నారు, వచ్చినప్పుడు కూడా అలాగే ఉన్నారు. ఎన్ని ఏళ్ళు అడవిలో ఉన్నా సరే 14 ఏళ్ళు వనవాసం చేసినా పరిపూర్ణ ఆరోగ్యంగా ఉన్నారు. అయితే ఎందుకున్నారంటే ఇలా కందమూలాలు ఇవన్నీ ప్రకృతి ఇచ్చి స్వీకరించారు కాబట్టి బాగున్నారు అన్నమాట. అంటే ఈ ప్రకృతిలో ఎంతో విలువైన ఉంటాయి. అలాగే మనకి చిలకడ దుంపలు, మనం చిలకడ దుంపలు అంటాం. మామూలుగా ఏంటంటే స్వీట్ పొటాటో అని ఏదో పేరు పెడతాం అనుకోండి. మామూలుగా అయితే చిలకడ దుంపలు, ఎర్ర దుంపలు. చిలకడ దుంపే దీని అసలు పేరు. ఈ దుంపలు మామూలుగా ఏంటంటే ఫస్ట్ దుంపలు ఎలా తినేవారంటే, ఈ దుంప తోట వేస్తారు కదా, తోట వేసి దుంపలు లోపల ఊరుతాయి భూమిలో. ఇదంతా పాదనమాట, మొత్తం పొలం అంతా పాకేస్తుంది. ఈ దుంపలు తీయాలనుకోండి నాగలు పెట్టి దున్నుతారు. ఆ దున్నినప్పుడు ఆ తీగ అంతా పక్కెళ్ళిపోయి ఆ భూమి నుంచి దుంపలు పైకి వస్తాయి. ఆ దుంపలన్నీ ఏరి కట్ చేసి నీట్గా బాగు చేసి మామూలుగా తీసుకుని దాస్తారు. ఈ 2-3 నెలల పాటు ఉంటాయి ఈ దుంపలు. అయితే ఒరిజినల్గా దుంప తినే పద్ధతి ఏంటంటే, ఆ ఏ పొలంలో అయితే దున్నుతారో ఆ దున్నినప్పుడు తీసిన దుంపల్ని తీసుకుని ఆ రాత్రికి దుంపల్ని అక్కడ కాల్చాలన్నమాట. బొగ్గు నిప్పుల్లో కాలుతారు. కాల్చి బాగా ఉడికిపోయిన తర్వాత అదే పొలంలో చక్కగా చలిమంట వేసుకున్నారు, మంటలో కాల్చేవారు. కాల్చేసి ఆ దుంపల్ని ఆ మంచులో ఉంచేసేవారు. ఉంచేసి మొన్నటి పొద్దున్న తినేవారు అనమాట. అలా తింటే చాలా రుచిగా ఉంటుంది, ఎన్నో రకాల ఉపయోగాలు అన్నమాట. అప్పుడు అలా చేయకపోయినా సరే ఇది ఉడకబెట్టి తిన్నా, కూర వండుకు తిన్నా, ఎలాగలా తింటే ఉపయోగం ఏంటంటే నీరసం తగ్గుద్ది. ఇందులో కార్బోహైడ్రేట్స్, మినరల్స్, విటమిన్స్, ప్రోటీన్ ఇలా ఎన్నో ఉన్నాయి. అలాగే మామూలుగా ఈ దుంప తీయగా ఉంటుంది కదా, షుగర్ పేషెంట్ తీపి అంటే భయపడతారు. కానీ ఈ దుంప తింటే బ్లడ్ షుగర్స్ తగ్గుతాయి, బాగా తగ్గుతాయి అన్నమాట. బ్లడ్లో షుగర్ లెవెల్స్ బాగా కంట్రోల్ అవుతుంటాయి ఈ దుంప తింటే. అలాగే మంచి బలం, మజిల్ తగ్గిపోతుంటుంది. మనకి ఎలా అంటే షుగర్ పేషెంట్స్ వెయిట్ లాస్ అయిపోతుంటారు, అది పెద్ద ప్రాబ్లం. ఎన్ని వాడినా పెరగరు, సన్నగా అయిపోతుంటారు, బరువు తగ్గిపోతుంటారు. అప్పుడు ఏంటంటే ఈ దుంపలు తింటే ఈ సీజన్లో వాళ్ళకి వెయిట్ గెయిన్ అవుతారు అనమాట, మళ్ళీ మజిల్ ఫామ్ అవుతుంది అనమాట. అలాగైతే మజిల్ లాస్ ఉందో ఆ మజిల్ ఫామ్ అవుతుంది ఈ దుంప వల్ల. నీరసం తగ్గుద్ది, పిల్లలు పుష్టిగా బలంగా పెరుగుతారు అన్నమాట ఇలా పెడితే. మామూలుగా అయితే కాల్చి తింటే మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. కాల్చి నైట్ మంచులో వదిలేయమాట, వదిలి మొన్నటి తినాలి మామూలుగా, అది అసలు పద్ధతి. కానీ మామూలుగా ఏంటంటే కూర, పులుసు ఏదో రూపంలో పచ్చిది కూడా తినచ్చు, బాగానే ఉంటుంది, బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. అలా ఏంటంటే ఈ చిలకడ దుంప వల్ల మనకి ఎన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయి. ప్రతి సీజన్లో ఈ శీతాకాలం ఖచ్చితంగా మనం చిలకడ దుంపలు తినాలి, తింటే చాలా ఉత్తమం. మామూలుగా పనసకాయలో మనం చిన్నకాయలేమో కూర వండుకుంటాం, కొంచెం పెద్ద అయితే పొట్టు కొట్టి పొట్టు పచ్చడి, పొట్టు కూర వండుకుంటాం, బాగా ముగ్గితే పనస తింటాం.
లేదా ఆ తొనలు ఎండబెట్టి పొడి చేసి ఈ మధ్య డయాబెటిక్ వాడుకుంటున్నాం, అది మామూలుగా కాయ. అయితే ఇది కూర పనస అనమాట, సదా పనస అని. ఇది కూరకాయ, ఇది కూరకే అచ్చంగా కూరకే వాడతారు. ఇంతకన్నా పెరగదు ఇంకా, ఇది అయిపోయింది ఇంకా. అంటే ఇది కూర వండుకోవచ్చు, కూర, బిర్యానీ ఇవన్నీ చేసుకోవచ్చు. ఇందులో విటమిన్ B6, B12, బికి సంబంధించిన అన్ని విటమిన్స్ ఇందులో ఉంటాయి. కాల్షియం బాగా ఉంటుంది అన్నమాట. మామూలుగా పనసలో ఉంటాయని ఇందులో ఇంకా ఎక్కువ పుష్కలంగా ఉంటాయి. ఈ పనసకాయ కూర తినడం వల్ల మంచి బలం అనమాట. అండి విటమిన్ డెఫిషియన్సీ తగ్గుతుంది, కాల్షియం ఇంప్రూవ్ అవుతుంది. అలాగే మనకి కాల్షియం డెఫిషియన్సీ వల్ల కీళ్ళ నొప్పులు వస్తాయి. అయితే ఎముకలు ఉట్టినే ఇరిగిపోతుంటాయి, పుట్టుకొని నడుతూ నడుతూ ఇరిగిపోతుంటాయి. అలాంటప్పుడు ఈ పనసకాయ కూర కానీ పెట్టామనుకోండి వారానికి ఒకసారి, ఆ కాల్షియం డెఫిషియన్సీ పోయి ఆ ఎముకలు బలంగా పెరుగుతూ ఉంటుంది. అలాగే నీరసం తగ్గుద్ది ఈ కాయ కూర తింటే. మామూలుగా పెద్దకాయ కూర మనం కూర వండుకున్న పొట్టు పచ్చడి, పనస పొట్టు పచ్చడి కూడా పెడతారు. ఆవకాయ, ఆ ఆవకాయ తిన్నా లేదా పనస తోనలు తిన్నా మనకి ఇవన్నీ ఇందులో ఉంటాయన్నమాట. ఉండి విటమిన్ డెఫిషియన్సీ వల్ల వచ్చే problems, B vitamin, B6, B12, అలాగే కాల్షియం, ఈ లోపాలని సరి చేస్తూ ఉంటుంది. వేసి వాటి వల్ల వచ్చే ఇబ్బందిని తగ్గిస్తున్నమాట. ముందు ఏంటంటే ఉన్నప్పుడు తినడం కాదు, మామూలుగా తింటే ఆ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి మనకి. సంవత్సరానికి ఒకసారి తింటే చాలు, ఆ ప్రాబ్లమ్స్ మనకు రావు. ఉన్నప్పుడు ఒక వారానికి ఒకసారి 4 వారాలు తిన్నాం అనుకోండి, ఉన్నాయి పోతాయి. ఇది పనసకాయ, ఏ పనసకాయ అయినా సరే, పనసకాయ ఏ రూపంలో తిన్నా కంటి సమస్యలు తగ్గుతాయి. మనకందరికీ ఇప్పుడు సైట్ ప్రాబ్లం, చిన్నపిల్లల దగ్గర నుంచి విజన్ చూపు మందగించిపోతుంది, కళ్ళజోళ్ళు వచ్చేస్తున్నాయి. అలాగే పనసకాయను మనం సంవత్సరంలో అంతా చిన్నకాయను కూడా కూర రూపంలో, కొంచెం పెద్దగా పచ్చడి రూపంలో, పనసపొట్టు రూపంలో, బాగా ముగ్గాక పండు రూపంలో, సీజన్లో పనసపళ్ళు కరెక్ట్గా తిన్నాం, పనసపళ్ళు తిన్నాం అనుకోండి, పిల్లలకు బాగా పెట్టామనుకోండి, ఈ కంటి సమస్యలు అవుతాయి. ఇంకా అద్భుతం ఏంటంటే పనస తొనలు తింటే స్కిన్ అంత ఛాయ వస్తుంటారు, అంత పసుపు పచ్చ ఛాయలా వస్తుంది రంగు, స్కిన్ కలర్ ఇంప్రూవ్ అవుతుంది, స్కిన్ ప్రాబ్లమ్స్ తగ్గుతాయి, స్కిన్ గ్లో వస్తుందన్నమాట పనసకాయ తినడం వల్ల. ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి.
ఈ మెడిసిన్స్ మా మిస్సెస్కి థైరాయిడ్ ప్రాబ్లం ఉంటే తీసుకొచ్చారండి. అంతకుముందు వాడారు, నయమైపోయింది. ఇప్పుడు నాకు కూడా మళ్ళీ మా సిస్టర్ని, మా బామ్మర్దిని షుగర్ కని, అలాగే బ్యాక్ పెయిన్ అని, నేనేమో బీపీ బిళ్ళలు వాడుతున్నాను. చాలా బాగా బ్రహ్మాండంగా పనిచేస్తున్నాయి. మనకి చుట్టూ ఉండే మొక్కలే మనకు తెలియట్లేదు. ఆ వివరాలు వివరించి ఆ మందులు వాడుతున్న డాక్టర్ గారు చాలా బాగున్నాయి సార్.
నమస్తే అండి, మేము పాశర్లపూడి నుంచి వచ్చామండి. మేము ఇక్కడికి పాశర్లపూడి నుంచి 55 మంది వచ్చామండి. మేము ఈరోజు కొత్తగా వచ్చినాం. ఇక్కడ సదుపాయం అంతా బాగానే ఉంది. టిఫిన్ కానించి, టీ కానించి, వాటర్ కానించి అన్నీ కూడా సదుపాయం బాగానే ఉంది.
అలాగే ఇంకా మీరు అంతా రావాలని, ఈ మందులు వాడుకుని అందరూ కొంచెం ఆరోగ్యవంతులుగా ఉండాలని అంతా కోరుకుంటున్నాను.
మంచిగా ఆరోగ్యం.
సార్ మాది అమలాపురం పక్కన పాసిపూడి అండి సారు. 4 నెలల నుంచి వస్తున్నాం సార్ మేము. నాకు కిడ్నీ ప్రాబ్లం అండి, హార్ట్ ప్రాబ్లం అండి. 4 నెలల నుంచి మందులు వాడుతున్నామండి మేము. చాలా బాగా ఇక్కడ మా ఈ మందులు బాగా తగ్గుతున్నాయండి మాకు. మాకు మొన్న ఏమో 45 మందికి వచ్చాను సారు. ఈ పొట్టేమో 55 మందికి వచ్చానండి. మాకు చాలా బాగున్నాయండి. ఇక్కడ భోజనాలు అవి బాగా పెడుతున్నారండి. మాకు అన్నీ బాగా తగ్గుతున్నాయండి. మాకు అన్నీ మోకాళ్ళ నొప్పులకి, నడుము నొప్పులకి, చేతుల నొప్పులకి అన్నీ బాగా తగ్గుతున్నాయండి. తర్వాత మాకు సదుపాయం కూడా బాగుందని ప్రతి నెల వస్తున్నామండి మేము.
మాది పాసలపూడి కొట్టిపేట నుంచి వచ్చామండి. నాకు హార్ట్ ప్రాబ్లం గురించి నేను ఇక్కడ రావడం జరిగింది. వచ్చిన కాడి నుంచి నాకు ఇక్కడ ఏదైనా మంచిగానే జరిగింది తప్ప చెడ్డగా ఏం జరగలేదు. ఇక్కడ సదుపాయాలన్నీ బాగానే ఉన్నాయి. మాకు ఇక్కడ వచ్చిన కాడి నుంచి మంచినీళ్ళు, వాటరు ఇవన్నీ కూడా అన్నీ అందరికీ అనుకూలంగా మంచిగా ఉంది. నాకు హార్ట్లో ప్రాబ్లం వస్తే నాకు ఇక్కడికి వచ్చాక నాకు బాగా తగ్గింది. అలాగే నేను 10 మందికి చెప్పి 10 మందిని తీసుకురావడం జరిగింది. అలాగే ఇంకా 10 మంది, ఇంకా 10 మంది రావాలని నేను కోరుకుంటున్నాను.